హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎంతకీ అమ్మ నేను కలిసి ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ ఇక్కడ మీకు వస్తుంది కదా, మీకు అర్థమైపోతుంది ఎక్కడికి వచ్చాం ఏంటి అనేది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. మేమైతే టెంపుల్కి వచ్చామండి. మా అమ్మ నేను ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చామన్నమాట. అది కూడా ఇంతకీ ఎక్కడ టెంపుల్ ఏంటి అని అంటే మనకి పెరేడ్ గ్రౌండ్స్ పక్కనే ఉందండి. పెరేడ్ గ్రౌండ్స్ మెట్రో అనమాట. మెట్రో పక్కనే ఉంటుంది ఈ టెంపుల్ వచ్చేసరికి శ్రీ సిద్ధి వినాయకుడు టెంపుల్ అంటే చాలా అంటే చాలా ఫేమస్ అయిన టెంపుల్ అంట. మాకు తెలిసిన అంటే అయితే చెప్పారు, మంచిది, చాలా ఫేమస్, అక్కడికి వెళ్తే మనం ఏమన్నా కోరుకుంటే కోరికలు నెరవేరుతాయి అని చెప్పని. సో ఇంకా అది కాక అనుకోకుండా ఆ రోజు స్కంద షష్ఠి అయితే వచ్చిందండి. సుబ్రహ్మణ్య స్వామికి చాలా మంచిదంట. ఇంకా టెంపుల్లోనే ఉంటారు వెళ్ళమని చెప్పానంటే ఇంకా నేను మా మదర్ అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చేసామండి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా. ఎందుకంటే తర్వాత కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి మెట్రోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి. మేమైతే కూకట్పల్లి నుంచి వెళ్ళామన్నమాట. కూకట్పల్లి నుంచి మా ప్యారడైట్ గ్రౌండ్స్కి ఫార్టీ రూపీస్ అయితే పడింది ఈచ్ పర్సన్కి వచ్చేసరికి. ఇలా ఎంట్రన్స్ అవ్వగానే మీకు జస్ట్ చూపిస్తున్నానండి ఓవర్ వ్యూ ఎలా ఉంది ఏంటి అనేది. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే మనకి వినాయకుడే దర్శనమిస్తారండి. ఇంకా అక్కడ ఇలాగా దేవుడికి అలంకరించడానికి పుష్పాలని అన్నిటిని ఓపెన్ చేసి పెట్టమంటే మేమే అన్నీ ఓపెన్ చేసి అయితే పెట్టాము. ఫస్ట్ అయితే వీడియో తీసుకుంటే పర్మిషన్ అయితే ఇవ్వలేదండి, వీడియో తీయద్దు అది అని చెప్పి అన్నారు. ఇంక తర్వాత ఇట్లాగా ఛానల్ ఉంది అని చెప్పి అని అడిగితే సరే అని చెప్పి తీసుకోమన్నప్పుడైతే అన్నారండి. మనకి టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఎదురుగా ఉండేది శ్రీ సిద్ధి వినాయకుడు అండి. తర్వాత దీని పక్కనే మనకి శ్రీ వల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారనమాట. మేము వెళ్ళింది ఆ రోజు స్కంద షష్ఠి అంటే అండి, చాలా మంచిది దర్శనం చేసుకుంటే అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి వెళ్ళామన్నమాట టెంపుల్కి. తర్వాత దాని పక్కనే వచ్చేసరికి మనకి శ్రీ ఉమామహేశ్వర స్వామి శివయ్య అయితే దర్శనం ఇస్తారండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి అప్పుడే కొంచెం క్లీన్ అది అంతా చేస్తూ ఉన్నారు. దేవుడి దగ్గర అయితే అలంకరణ అంతా కూడా అయిపోయిందండి. ఆమె క్లీన్ చేస్తూ ఉంది కదా అని కొంచెం సేపు ఆగైతే వీడియో తీశారనమాట. మనకి దాని పక్కనే వచ్చేసరికి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా అయితే ఉన్నారండి. మనకి మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా దర్శనం చేసేసుకోండి నాతో పాటు. అలానే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉందండి. లోపలే మనకి అన్నీ కూడా దేవుళ్ళు పక్క పక్కనే ఉంటారనమాట. నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. నాకు చాలా ఇష్టమైన గాడ్ ఆంజనేయ స్వామి. అలానే మనకి ఎంట్రన్స్ అయిన వెంటనే టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అవుతాం కదండి, టెంపుల్ ఎంట్రన్స్ అయిన వెంటనే లెఫ్ట్లో మనకైతే ఇక్కడ రావి చెట్టు కింద కొన్ని నాగ ప్రతిమలు అయితే ఉన్నాయండి. మనకి నేను వెళ్ళిన రోజు స్కంద షష్ఠి ఉండిందండి. అభిషేకాలు అవన్నీ జరుగుతాయంట ఈవినింగ్ టైంలో. మేము ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళాం కదా, ఇంకా ఆ టైంలో అయితే ఏం లేదు, జరగడం అభిషేకం అవన్నీ కూడా. ఇంకా మా అంతటా మేమే కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి ఇంకా దేవుడికి అభిషేకం అవి చేసుకొని దండం అయితే పెట్టుకున్నామండి. ఇంకా ఇంకా అట్లానే ఆ పక్కన వచ్చేసరికి అంతా కూడా ఓపెన్ ప్లేస్, ఆవులు అవన్నీ కూడా ఉన్నాయండి, గోశాల అన్నమాట. ఇంకా అట్లానే ఇటు చూపిస్తున్నాను కదా, ఇదే టెంపుల్ అండి. ఈ లోపల అనమాట టెంపుల్, టెంపుల్కి పక్కనే ఉంటుంది. ఇంకా నేను అభిషేకం అది చేసేటప్పుడు మా అమ్మ గుర్తు చేసింది అనమాట, నేను వీడియో తీస్తాను నీవు ఇవ్వు అని చెప్పని అంటే సరే అని తీయమని అంటే తీసిందండి. అందుకే కొంచెం షేక్ అలా అవుతూ ఉండింది అనమాట వీడియో అనేది. ఇంకా మంచిగా అభిషేకం అది శివయ్యకి చేసుకొని, అలానే ఇంకా నాగప్రతిమలకి కూడా అభిషేకం అది చేసుకొని హ్యాపీగా కాసేపు అయితే కూర్చొని అయితే వచ్చామండి. ఎంతైనా మనకి టెంపుల్కి వెళ్తే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా కొంచెం మైండ్ అంతా రిలాక్స్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట టెంపుల్కి వెళ్తే. నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఫైనల్గా ఇక్కడ కూడా దర్శనం అయితే చేసేసుకున్నాం. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుండిందండి, చాలా పీస్ఫుల్గా ఉండింది. చాలా మంది గాడ్స్ ఒక చోటే ఉన్నారనమాట. మన అందరినీ ఒక చోటే దర్శనం చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ అనేది చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఈ వీడియోని. Thanks for watching. Please subscribe our channel Manasa manu vlogs.